హాయ్ అండి, welcome back to our channel. అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా యూనిట్లో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ అండి. చూడండి, అందరైతే వచ్చేసారు. ఇది మార్నింగ్ 10 ఓ క్లాక్కి. 60 ఇయర్స్ అవుతుంది యూనిట్ అయితే స్టార్ట్ అయ్యి, మా యూనిట్ని స్థాపించి ఇందులో వర్క్ చేయబట్టి 60 ఇయర్స్ అయితే అవుతుందంట. చూడండి, అందరైతే వెళ్తుర్రు. కొంతమంది వరకు అయితే వచ్చారు, ఇంకా మిగతా మంది వచ్చేది ఉన్నారు. అందరికైతే చైర్స్ వేసి పెట్టారు. ప్రోగ్రామ్ అయితే ఇక ఇంకొక 15 మినిట్స్ 20 మినిట్స్లో స్టార్ట్ అవుతుందండి. పిల్లలకైతే ఇక్కడ ఇబ్బంది పెడతారు, చిన్న చిన్న పిల్లలకైతే ఇక్కడ ఆడుకోవడానికండి. చిన్న పిల్లలు అయితే ఇక మేమందరం అక్కడ కూర్చుంటే ఇక్కడైతే ఆడుకుంటారు. అటు సైడ్ అయితే ఆఫీసర్లు, గెస్ట్లు అండి. అక్కడైతే స్టే చేసిరండి చూపించే కాడ. ఇక్కడ కూడా లక్కీ డ్రా లాగా చిట్టీలు. ఒక ఫ్యామిలీకి అయితే 5 టికెట్స్ అండి. మ్యాక్సిమం కొంతమందికి అయితే లక్కీ డ్రాలు తీస్తే వెళ్ళినాయి గిఫ్ట్స్, మిగతా వాళ్ళకైతే లేవు. ఇక్కడ గిఫ్ట్, ఇక్కడనైతే గేమ్స్ అండి, పిల్లలకి సరదాగా ఆడుకోవడానికి. 30 రూపీస్, 50 రూపీస్. ఏ ఐటము ఒక 50 రూపీస్ తీసుకుంటే ఈ ఆటలో ఈ గిఫ్ట్ వస్తుందని అయితే గేమ్స్. ఇంకా జెంట్స్కి అయితే బీర్ బాటిల్ పెట్టిరండి. ఒక రింగ్ స్టోన్ లాగా దానికి తగిలిస్తే టైమింగ్స్లో బీర్ బాటిల్ ఇస్తారంట. ఇక్కడైతే కూర్చొని తినడానికండి ఫుడ్ స్టాల్. ఇది యూనిట్ గ్రౌండ్లో అయితే అరేంజ్మెంట్స్ చేసిర్రు. ఇక్కడైతే డెకరేషన్ ఐటమ్స్ అండి, మా వాళ్ళు అల్లినవే, నేర్చుకుని అల్లినవి మిర్రర్స్ లాగా. ఎవరైనా నచ్చిన వాళ్ళు తీసుకుంటారు మా ఇంటి వాళ్ళు. బయట వాళ్ళకైతే అలా అలౌట్ లేదు. డ్యూటీ చేసే వాళ్ళ గెస్ట్లే, వాళ్ళ పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ, ఇక్కడ డ్యూటీ రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకి కానీ ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ కేక్స్ అండి. ఇక్కడైతే ఫుడ్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ మనం తినడానికి మన డబ్బులు పెట్టి అయితే తీసుకుని తినాలి. నైట్ అయితే నైట్ రాత్రి బడాకని ఉంటుంది. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ పిల్లలు తింటారు. ఇక్కడ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక మధ్యాహ్నం లంచ్ ఇక్కడైతే తినేవాళ్ళు తినేసి వెళ్తారండి. మళ్ళీ ఈవినింగ్ 6-7 నుంచి అయితే స్టార్ట్ మ్యాక్సిమం.
ఇక్కడైతే ఆఫీసర్లే అండి ఇటు సైడ్ అయితే. ఇక్కడైతే మ్యూజిక్ వాళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్.